రాష్ట్ర ప్రభుత్వం విద్య, వైద్య రంగంలో సమూలమైన మార్పులు తీసుకురావాల్సిన అవసరముందని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. నల్గొండ క్యాంపు కార్యాలయంలో మీడియాతో జరిగిన ఇష్టాగోష్ఠిలో ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలపై సుఖేందర్ రెడ్డి చర్చించారు. ప్రైవేటు కళాశాల యాజమాన్యం బకాయిల కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చిందని, వాటికి సంబంధించిన ఇబ్బందులు తగ్గాలంటే ప్రభుత్వ కళాశాలలను బలోపేతం చేయాలన్నారు. ఇదే అదునుగా ప్రైవేట్ నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్స్ కూడా ఆరోగ్యశ్రీ బకాయిలను చెల్లించాలని ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. ఆరోగ్యశ్రీ కింద ప్రతి నెల 100 కోట్లు ఖర్చు అవుతుందని, ఆరోగ్యశ్రీ సీఎంఆర్ఎఫ్ కోసం పెట్టే ఖర్చు ప్రభుత్వ వైద్య కళాశాలల అభివృద్ధికి వినియోగిస్తే ఏ సమస్య ఉండదని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ కవిత రాజీనామా ఆమోదించాలని ఇటీవల ఫోన్ చేశారని, మరొకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పినట్లు గుత్తా సుఖేందర్ రెడ్డి తెలిపారు. యూరియా సమస్యలపై స్పందించిన ఆయన అగ్రికల్చర్ అధికారుల ముందస్తుగా ఏర్పాట్లు చేసి ఉంటే యూరియా కొరత ఉండేది కాదని వెల్లడించారు.